శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము తృతీయ శతకము ఏకాదశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. జానంత శక్తిమసురాః సుషుమాం సఖ్యో వదన్యతాం ఋషయః మరుతాం తవాంబాం పాణేర్వేద సదేవః పురాంభేత్తా. తాత్పర్యము: అమ్మా, నీ చేతి యొక్క శక్తిని రాక్షసులు, అధిక శోభను నీ చెలికత్తెలు, దాతృత్వమును మునులు, కోమలత్వమును శివుడు తెలుసుకొనుచున్నారు. శ్లోకం పదకొండు. కంబు సదృగంబ జగతాం మణివేషోడుస్రజాకృతా కల్ప కంఠో నఖ సర్వస్త్వే ధూర్జటి దోర్నయన కర్ణహిత. తాత్పర్యము: జగన్మాత, నీ కంఠము శంఖ సదృశమై రత్నరూపమున ఉన్న నక్షత్రమాలతో కల్పింపబడిన భూషణము గలదై, నిర్దిష్టమైన ధ్వని కలదై శివుని బాహులకు, నేత్రములకు, చెవులకు ఇంపైనది. శ్లోకం పన్నెండు. హరకాంతే వదనం తే దర్శం దర్శం వద సంసీతాంశు పూర్ణోప్యవ్యాపకృశతాం ప్రాయేణాసూయయా శుష్కః. తాత్పర్యము: శివకామిని జనని, శివుని శిరోభూషణమైన చంద్రుడు నీ ముఖమున చూచి చూచి పూర్ణుడైనప్పటికీ తరచుగా అసూయతో నీరసించి చిక్కిపోయినాడు. శ్లోకం పదమూడు. చంద్రం రణాయ సకల చపలాక్షీ వదనజాతిరాహ్వయతాం తం తు మహసా ముఖం తే మహేశకాంతే జిగాయైకం. తాత్పర్యము: పరమేశ్వర కామిని జనని, సుందర స్త్రీల ముఖములన్నీ కలిసి తమ కాంతితో చంద్రుని జయించుటకు ప్రయత్నించుగాక. కానీ నీ ముఖమొక్కటే అజేయుడైన ఆ చంద్రునే కాంతితో జయించినది. దేవీ ముఖ తేజస్సు సర్వశోభాతిశాయి అని భావము. శ్లోకం పద్నాలుగు. వదన కమలం తవేశ్వరి కమలజయాదర్పితం సుధాభానుం నిజ్జత్య కమలజాతే రమలం మహాదా జహరాయశ.
తాత్పర్యము: పరమేశ్వరి, నీ ముఖపద్మము పద్మ విజయము వలన గర్వించిన చంద్రుని జయించి పద్మజాతికంతటికి నిర్మలమైన గొప్ప కీర్తిని చేకూర్చినది. శ్లోకం పదిహేను. లావణ్యమరంధాశ్రమద్భావలోకమంబరం పరితః ముగ్ధం ముఖారవిందం జయతి నాగాధీశనందిన్యాః. తాత్పర్యము: సౌందర్య మకరందమును ఆస్వాదింపవలెనన్న ఆశగల శివుని చూపులనడి తుమ్మెదలన తన చుట్టూ తిప్పుచున్న పార్వతీ సుందర ముఖపద్మము సర్వాతిశాయిగా విలసిల్లుచున్నది. శ్లోకం పదహారు. శుద్ధేందుసార నిర్మితమాస్యార్థం తే భవానీ భాలమయం సకల రమణీయ సారైర్నిర్మిత మర్ధాంతరం విధీనా. తాత్పర్యము: భవానీ, నీ ముఖము యొక్క పై అర్ధభాగము కాంతిమయమైన అమృతఖండము, క్రింది అర్ధభాగము సమస్త సౌందర్యఖండము. శ్లోకం పదిహేడు. వదనం తవాత్రిదుహితర్విజితాయ నతాయ శీతకిరణాయ ద్వారపదవీం ప్రదదావయమిహ దరహాసునామదరహ. తాత్పర్యము: పార్వతీదేవి, నీ ముఖము ఓడిపోయిన నమ్ముడైన చంద్రునకు ద్వారపాలక పదవిని ప్రసాదించి ఇక్కడనే మందహాసమును పేరుతో నిలిపెను. ఇది తృతీయ శతకము ఏకాదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.